శ్రీ బినమ శ్రీ మహాగణపతి నమ శని వక్రగతి ఆరంభం అవుతున్నది శని వక్రగతి అది ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది అనేది మనం చూద్దాం మనకు జ్యోతిష్య పరంగా శని వక్రగతి అనేది రాబోతున్నటువంటి జూలై పదమూడవ తారీఖున ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకి ఇది ఆరంభం అవుతుంది ఈ యొక్క వక్రగతి అనేది మనం గమనించినట్లయితే ఈ యొక్క వక్రగతి నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు కూడా ఈ యొక్క వక్రగతి అనేది జరుగుతూ ఉంటుంది అసలు వక్రగతి అంటే ఏంటి అనేది ముందుగా మనం తెలుసుకుందాం వక్రగతి అంటే శని తను పురోగతి దిశలో ఉండి వెనక్కి అంటే రెట్రోగ్రేడ్ మూమెంట్లో అంటే ముందుకు జరిగేటువంటి ఒక గ్రహం వెనక్కి తిరిగి రావడం అనేది జరుగుతూ ఉంటుంది అంటే వెనక్కి తిరగడం జరుగుతున్నప్పుడు అంటే రెట్రో స్పిన్ గ్రేడ్లో జరుగుతూ ఉంటుంది దీన్ని రెట్రోగ్రేడ్ మూమెంట్ అంటారన్నమాట ఎలాగైతే శని మందగమనంలో రెండు సంవత్సరాల ఆరు నెలల పన్నెండు రోజుల పాటు ఒక రాసులు సంచారం చేస్తుంటుందో అంటే తను గడిచేటువంటి ఒక అడుగు ముందుకు వేస్తే నాలుగు అడుగులు వెనక్కి జరుగుతూ అలా రెండు సంవత్సరాల పాటు ఉంటుంది గురువు ఒక సంవత్సరం పాటే ఉంటుంది కానీ శని మటుకు మంచి శుభాన్ని ఇవ్వగలిగేటువంటి స్థానంలో ఉంటే తను మూడు సంవత్సరాల పాటు అంటే రెండున్నర సంవత్సరాల పాటు దగ్గర దగ్గరగా మూడు సంవత్సరాల పాటు తను ఒక మంచి ఫలితాన్ని ఇస్తూ ఆ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి సకల ఐశ్వర్యాలని శుభ ఫలితాన్ని కూడా ఇవ్వగలుగుతాడు శని మనం గమనించినట్లయితే శని మూల పదార్థంగా మనం గమనించినట్లయితే ఏ యొక్క వస్తువులకి ఎటువంటి బిజినెసెస్కి ఇటు ఈ యొక్క గ్రహం అనేది బాగా ఉపయోగపడుతుంది అనేది ముందుగా తెలుసుకుందాం శని ముఖ్యంగా మనం చెప్పాలంటే మెటల్స్ ఐరన్కి బాగా ఉపయోగపడుతుంది స్టీల్ దాని తర్వాత అదేవిధంగా వృత్తిపరంగా మనం గమనించినట్లయితే కార్మిక కర్షక వృత్తులు ఏవైతే ఉంటాయో అంటే వడ్రంగి పనిచేసేటువంటి వాడు వాచ్మెన్లు కానీ లేకుండా ఉంటే ఈ యొక్క మున్సిపాలిటీలో పనిచేసేటువంటి వారు రోడ్ కాంట్రాక్ట్ పనులు చేసేటువంటి వారు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటువంటి మేస్త్రులు సివిల్ సివిల్ ఇంజనీరింగ్లో పనిచేసేటువంటి వారు వాటితో పాటు ఇక యొక్క బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటువంటి కూలీలు వీరందరి మీద కూడా తన యొక్క ఇన్ఫ్లుయెన్స్ వీటితో పాటు ఎవరైతే పెట్రోకెమికల్స్ వాటి మీద కూడా దీనికి దీని యొక్క శని యొక్క ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది పెట్రోకెమికల్స్ మీద ఉంటుంది ఆ యొక్క ఇండస్ట్రీస్లో పనిచేసేటువంటి వారి మీద కూడా ఈ యొక్క ప్రభావం అనేది ఉంటుంది ఇక మరి వే విధంగా స్టీల్ ఇండస్ట్రీస్లో పనిచేసేటువంటి వారు బిల్డింగ్ అండ్ రోడ్స్ అండ్ కాంట్రాక్టర్స్ కాంట్రాక్టర్స్ పనిచేసేటువంటి వారి మీద కూడా ఉంటుంది స్థానాన్ని బట్టేసేసి ఫైనాన్షియల్ ఇష్యూస్ మరియు అదేవిధంగా వైవాహిక జీవితంలోనూ దీని యొక్క ప్రభావం అనేది శని యొక్క ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది అన్నమాట ఇప్పుడు జరుగుతున్నటువంటి వక్రగతి అనేది వచ్చినప్పటికీ మీనరాశిలో జరుగుతున్నది మీనరాశిలో జరుగుతున్నటువంటి వక్రగతి రాబోతున్నటువంటి జూలై పదమూడవ తారీఖు నుంచి మనకు మూడు నెలల పాటు అండ్ మూడు నెలల కన్నా ఎక్కువగా మనకు వచ్చినప్పటికీ ఈ యొక్క దాటి ఒక వక్రగతి అనేది ఉంటుంది వక్రగతి ముగించుకున్న తర్వాత మళ్ళీ పురోగతిలోకి మళ్ళీ శని అనేది జరుగుతుంది అన్నమాట ఈ యొక్క వక్రగతి ముగిసిన తర్వాత ముగియ ముందు ఎటువంటి ప్రభావం చూపించబోతుంది ద్వాదశ రాశుల వారి మీద అనేది మనం ఇప్పుడు చూద్దాం అదేవిధంగా వృత్తిపరంగా కూడా ఎటువంటి ప్రభావాన్ని చూపించగలుగుతుంది అనేది కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం మేషరాశి వారికి వృత్తిపరంగా వ్యాపారపరంగా యొక్క వక్రగతి లాభాన్ని ఇవ్వగలుగుతుంది ముఖ్యంగా శని వక్రగతిలో ఏలినాటి శని ప్రభావంలో మొదటి పాదంలో ఉన్నటువంటి యొక్క ప్రభావం ఏదైతే ఉందో ఇప్పుడే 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 స్టార్ట్ అయినటువంటి ప్రభావం ద్వారా ఏవైతే కొన్ని కొన్ని కోల్పోయారో ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఆర్థికంగా జరుగుతున్నటువంటి కొన్ని నష్టాలు స్నేహితుల ద్వారా బంధువుల ద్వారా జరుగుతున్నటువంటి కొన్ని నష్టాలు విషయంలో ఇది కొంచెం రిలీఫ్ అనేది ఇవ్వగలుగుతుంది వక్రగతి ఎప్పుడైతే లాభస్థానంలో జరుగుతూ ఉంటుందో ముఖ్యంగా లాభపరంగా అది ఉద్యోగపరంగా కానీ లేకపోతే వ్యాపార పరంగా కానీ కొన్ని కోల్పోయినటువంటి ధన రూపేణ వస్తు రూపేణ కోల్పోయినటువంటి కొన్ని పదార్థాలు ఏవైతే ఉంటాయో వాటిని తిరిగి పొందటానికి ఇది ఎక్కువగా యోగాన్ని ఇవ్వగలుగుతుంది శని వక్రగతిలో జరుగుతున్నప్పుడు ఫైనాన్షియల్గా గెయిన్ అనేది ఉంటూ ఉంటుంది దాన్ని తగిన విధంగానే ఈ యొక్క పీరియడ్లో ఈ రాశి వారికి శుక్రుడు యోగకారకమైనటువంటి స్థితిలో రాబోతున్నాడు జూలైలో దాని తర్వాత బుధుడు యొక్క సానుకూలమైనటువంటి స్థితి కూడా యోగాన్ని ఇవ్వగలుగుతుంది గురుమోద్యమి అనేది కూడా ఈ యొక్క పీరియడ్లో అంటే జులైలో జరుగుతున్నటువంటి రీత్యా కూడా ఈ యొక్క ఫలితం యోగాన్ని ఇస్తుంది ముఖ్యంగా ఈ యొక్క ప్రభావం ఏ యొక్క బిజినెస్లు చేసేటువంటి వారి మీద ఎక్కువగా ఉంటుందంటే ముఖ్యంగా సివిల్ కన్స్ట్రక్షన్లు చేసేటువంటి వారి మీద ఎవరైతే ఎక్కువగా ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారో వారి మీద ఎక్కువగా ఉంటుందన్నమాట సివిల్ కన్స్ట్రక్షన్ చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఎవరైతే ఫైనాన్షియల్గా కన్స్ట్రైన్స్ ఫేస్ చేస్తున్నారో ముందుకు జరిగినటువంటి బిజినెస్లు కష్టాలు మరి అదేవిధంగా ఆర్థికంగా నష్టాన్ని చవి చూస్తున్నారు ఎందుకంటే మేషరాశి వారికి ఈ యొక్క సంవత్సరంలో ఏళ్నాడు శైలి ప్రభావం స్టార్ట్ అవటం గురువు తృతీయంలోకి వెళ్ళటం వల్ల కొంచెం ప్రభావం అనేది కొంచెం ఎక్కువగానే ఉంది కానీ ఇప్పుడు ఎప్పుడైతే వక్రగతిలోకి జరుగుతున్నటువంటి రాబోతున్నటువంటి మూడు నెలల కాలము ఈ రాశిలో ఉండేటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలనేవి గోచరిస్తున్నాయి ఇది కొంచెం రిలీఫ్గానే చెప్పచ్చు ఇంకో త్రీ మంత్స్లో మన జ్యోతిష్య గ్రంథంలో ఎవరికైతే లాభస్థానాల్లో కానీ కేంద్ర స్థానాల్లో కానీ ఎప్పుడైతే శని వక్రగతిలోకి ఏ ఒక్క ప్లానెట్ అయినా సరే వక్రగతిలో కేంద్ర స్థానాల్లో కానీ లాభస్థానాల్లో కానీ రాజ్యస్థానంలో కానీ అండ్ కేంద్ర స్థానాల్లో కానీ ఈ యొక్క వక్రగతికి జరుగుతున్నప్పుడు అది యోగాన్ని ఇస్తుందని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది ముఖ్యంగా మెటల్స్లో ఇన్వెస్ట్ చేసినటువంటి వారు మెటల్ బిజినెస్ చేస్తున్నటువంటి వారు ఫార్మసిటికల్ రంగాల్లో పనిచేస్తున్నటువంటి వారు మరియు అదేవిధంగా సాఫ్ట్వేర్ రంగాల్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా కొంచెం ఫైనాన్షియల్గా కొంచెం ఆర్థికంగా ఎవరైతే కష్టపడుతున్నారో ఆ రిలేషన్షిప్స్లో ఉండి కొద్దిగా ఆ కష్టపడుతున్నటువంటి వారికి కూడా కొంచెం రిలీఫ్ అనేది ఇవ్వగలుగుతుంది ఆర్థికంగా మనం ఇన్వెస్ట్ చేసి ఇన్వెస్ట్ చేసినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ పరిస్థితుల నుంచి ఉన్న ఇచ్చినటువంటి డబ్బు సరైనటువంటి విషయంలో మళ్ళీ తిరిగి రాకుండా ఆ డబ్బు వస్తుందో రాదో అనేటువంటి ఒక ఆలోచన కలిగిస్తున్నటువంటి పరిస్థితిలో చుట్టూ జరుగుతున్నటువంటి పరిణామాలకి కొంచెం రిలీఫ్ అనేది పొందగలుగుతారు ఉద్యోగ పరంగా కూడా అభద్రత ఏదైతే జరుగుతుందో ఆ యొక్క అభద్రత అనేది కొంచెం దూరంగా జరగటం మానసిక సంతృప్తిని కూడా ఇవ్వగలుగుతుంది ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వచ్చినప్పటికీ విద్యార్థులకు కూడా ఈ యొక్క శని వక్రగతి కొంచెం బెనిఫిట్ ఆఫ్ బెనిఫిట్ ఇవ్వడానికి ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి ద్వాదశ రాశుల వారికి ఇప్పుడు మోరాల్గా వచ్చినప్పటికీ శని యొక్క ప్రభావం గురించి మనం డిస్కస్ చేసాం అసలు శని ప్రభావం నుంచి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి ఎందుకంటే ఇక్కడ మనకు శని జనరల్గా వక్రగతి కాకుండా చూసుకున్నట్లయితే కొన్ని రాసుల వారికి బాగా యోగాన్ని ఇవ్వగలుగుతాడు వాటిలో వృషభ రాశివారు దాని తర్వాత మకర రాశివారు దాని తర్వాత వచ్చినప్పటికీ మనం గమనించినట్లయితే వారు ఈ మూడు రాసులకే యోగాన్ని ఇవ్వగలుగుతాడు ఒక్కరిగతి జరుగుతున్నప్పుడు ఏంటంటే కేంద్ర స్థానాల్లో ఉన్నప్పుడు కొంచెం యోగాన్ని అటు ఇటుగా ఇస్తూ ఉంటాడు కొంచెం బెటర్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటాడు శని ప్రభావం జరుగుతున్నప్పుడు మితా స్థానాలు ఏవైతే ఉన్నాయో అని మూడు స్థానాలు కాకుండా మితా రాసుల వారికి మీద శని ప్రభావం అనేది ఉంటుంది దాంతోపాటు రాహు కూడా వచ్చినప్పటికి ఇంచుమించు రాహుకేతువులు రాహు మెయిన్గా ఇంచుమించు శని యొక్క ప్రభావం ఎంతైతే ఉంటుందో అంత ప్రభావాన్ని ఇస్తాడు అంటే అర్ధాష్టమ స్థితిలో శని లాగైతే ప్రభావాన్ని ఇస్తున్నాడు అర్ధాష్టమ స్థితిలో రాహు ఉన్నప్పుడు కూడా అదే ఫలితాన్ని ఇస్తాడు దానికే శని బాత్ బాత్ అంటారు అంటే ఇప్పుడు వృచ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని పోయినప్పటికీ అర్ధాష్టమంలో రాహు వచ్చాడు దాని యొక్క ప్రభావం అనేది ఈ రాశి వారికి ఉంది సో ఈ రాశిలో ఉండేటువంటి వారు మెయిన్గా ఈ యొక్క ఇటువంటి పరిహారం చేసుకోవాలి మిత రాశుల వారు అనేది చూద్దాం ముఖ్యంగా మనం గమనించినట్లయితే శనికి ఎన్నో రకాల పరిహారాలు చేసుకోవచ్చు అఘోర పాశుపత హోమం అనేది ఒకటి చేసుకోవచ్చు ఒకవేళ మీ యొక్క జాతక చక్రంలో శని మహర్దశ నడుస్తూ మీకు రాహు మహర్దశ కానీ శని మహర్దశ కానీ జరుగుతున్నట్లయితే ప్యాలగా ఏనాడు శని ప్రభావం కానీ అర్ధాష్టమం కానీ అష్టమ శని ప్రభావం కానీ జరుగుతున్నట్లయితే రిజల్ట్స్ అనేది కొంచెం సేమ్ అలాగే అన్నమాట అంటే రాహు మహర్దశ కానీ శని మహర్దశ కానీ జరుగుతూ అర్ధాష్టమ శని అష్టమ శని ఏనాడు శని ఏళ్ళ శని ఈ మూడు ఇవి జరుగుతున్నట్లయితే మటుకు సేమ్ రిజల్ట్స్ ఉంటూ ఉంటాయి అంటే కొంచెం నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి అలాంటప్పుడు కంపల్సరీగా మీరు వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోండి సింపుల్ రిజల్ట్స్ కావాలనుకుంటే డబ్బులు ఖర్చు పెట్టకుండా మీరే ఇంటో చేసుకునేటువంటి వాటి గురించి మనం ముందుగా డిస్కస్ చేయాలి వాటిలో వచ్చినప్పటికీ శనికి తైలాభిషేకం చేయండి ఆ చేసే సమయం కూడా వచ్చేప్పటికీ శనిహోరా సమయంలో చేయండి ఒక రోజులో శని హోరా సమయంలో చేయండి శనివారం పూట చేయండి మరియు అదేవిధంగా ఒక నల్లటి గుడ్డ తీసుకొని దాన్ని పాయలుగా దాన్ని విభజించి దాన్ని నూనెలో నానబెట్టి ఆ నూనెను నానబెట్టిన తర్వాత నువ్వుల నూనెలో నానబెట్టిన తర్వాత శని ముందు దీపారాధన చేయండి శనివారం పూట శనిహోరా సమయంలో చేయండి ఇలా ఏడు శనివారాలు చేయండి చేసేటప్పుడు ప్రతిరోజు తలస్నానం చేసి శనివారాలు చేయండి శనివారం నాన్ వెజిటేరియన్ డ్రింక్స్ తీసుకోవద్దు వాటికి కొంచెం దూరంగా ఉండండి ఎందుకంటే శని ప్రభావం అనేది ఇంకా కొంచెం ఎక్కువ అవుతూ ఉంటుంది లగ్జరీ ఐటమ్స్కే కొంచెం దూరంగా ఉండండి శని లగ్జరీని ఎక్కువగా యాక్సెప్ట్ చేయడం ఇవన్నీ ఇవి ఇవి కొంచెం మీకు సింపుల్ రెమెడీస్గా ఉంటాయి దాంతోపాటు నువ్వులు ఏవైతే ఉంటాయో నువ్వులు ఎవరికైనా దానం చేయడానికి దానిలో ఒక శీల వేసేసి ఇనపశీల ఎవరికైనా సరే బ్రాహ్మడు అక్కడ ఉంటే వాళ్ళు తీసుకుంటారు వారికి దానం చేయండి లేదా లేని పక్షాల్లో ఆ నువ్వుల నూనెతో కొనుక్కొని వచ్చి స్వామివారికి అభిషేకం చేయండి మరియు వాటితో పాటు ఏదైనా దేవాలయంలో పాత ఇనుముని దానం చేయండి స్టీల్ని దానం చేయండి మరియు అదేవిధంగా గోధుమతో చేసినటువంటి రొట్టెలని నల్లటి ఆవులు ఏవైతే ఉంటాయి కప్పెల గోవులు అంటారు ఈ యొక్క శనివారం పూట ఆ యొక్క ఆవులకి తినిపించండి గోధుమ రంగులో ఉండేటువంటి ఆవులు ఏవైతే ఉంటాయో వాటికి కూడా తినిపించవచ్చు లేని పక్షాల్లో ఈ యొక్క ఆవులకి చేయించండి వీటన్నిటితో పాటు రాసులో ఉండేటువంటి వారు ముఖ్యంగా శనివారం పూట నువ్వులతో చేసినటువంటి బిస్కెట్స్ కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటిని కూడా ఎవరికైనా పిల్లలు ఆడు ఉండేటువంటి పిల్లలు ఎవరైతే ఆడుకునేటువంటి పిల్లలు నువ్వులు ఉండలు కానీ ఏవైతే ఉంటాయో ఆ నువ్వుల ఉండలని కూడా మీరు ఏం చేస్తారంటే వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇచ్చి అక్కడ పూజ చేయించిన తర్వాత నువ్వుల ఉండలని అందరికీ పంచిపెట్టవచ్చు ఇలాంటి పరిహారాలు చేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి వీటితో పాటు ఈ రాష్ట్రం ఉండేటువంటి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికీ అఘోర పాశుపత హోమం అనేది కూడా ట్రై చేయొచ్చు అఘోర పాశుపత హోమం శివాభిషేకం కూడా చేసుకున్నట్లయితే కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు స్వస్తి